ప్రభుత్వ భూమిని అర్హత లేకుండా ఆక్రమించుకుని పూరిల్లు గాని పక్కా ఇల్లు గాని నిర్మించుకున్న వారికి కొత్త జీవో నెంబర్ 30 ప్రకారం రెగ్యులేషన్ ఆఫ్ అన్అఫ్లబుల్ ల్యాండ్స్ కింద జీవో ఇవ్వటం జరిగిందని ఆడ తహసీల్దారుల ఎన్ శరత్ బాబు తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఆక్రమణ చేసిన ప్రతి ఒక్కరూ రెగ్యులైజేషన్ చేసుకోవచ్చని తెలిపారు. రోడ్డు పోరంబోకు, వాగు పోరంబోకు, చెరువు పోరంబోకు రెగ్యులైజేషన్ చేయబడమని తెలిపారు.
రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి బీపీఎల్ ఫ్యామిలీ అయి ఉండాలని, నెలసరి ఆదాయం 10 నుండి 20 వేలు మాత్రమే అయి ఉండాలన్నారు. హౌస్ సైట్ రెగ్యులరైజేషన్ గ్రామ సచివాలయంలో చేసుకోవాలని, house tax, current bill, house సైట్కి సంబంధించి డాక్యుమెంట్ ఏదైనా ఉంటే గ్రామ సచివాలయంలో రెగ్యులరైజేషన్ కోసం దరఖాస్తు చేసుకోవాలని తహసీల్దార్ తెలిపారు. ఈ అవకాశాన్ని తడమండలంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని ఏ ఆధారాలు లేని వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ స్థలాలను రెగ్యులరైజేషన్ చేసుకోవాలని తహసీల్దార్ కోరారు.
నమస్కారం. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఇంటి నివేశ స్థలాలు చాలామంది ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని, అంటే అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్, అంటే వాటర్ బాడీస్ కానీ వాటర్ బాడీస్ కాకుండా ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసుకొని ఇల్లు నిర్మించుకొని, అది పూరిల్లు కావచ్చు, రేకుల షెడ్డు కావచ్చు, అలా నిర్మించుకొని వాళ్ళకి హక్కు లేకుండా ఇప్పుడు వరకు అనాథరైజ్డ్గా వాళ్ళు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి మన జీవో నెంబర్ 30 29/1/2025న మన ప్రభుత్వము కొత్త జీవోని రెగ్యులరైజేషన్ ఆఫ్ అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ కింద జీవోని రిలీజ్ చేశారు. ఈ జీవో కింద ప్రతి ఒక్క ఆక్రమణ చేసిన ప్రతి ఒక్క హౌసెస్ని రెగ్యులర్ చేసుకుంటూ దాన్ని మనం రెగ్యులర్ చేసే విధానాన్ని బట్టి ప్రభుత్వం ఏం చేశారంటే వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీ అయ్యుండి వాళ్ళ ఇన్కమ్ 10,000 నుంచి మంత్లీ 10,000 నుంచి 20,000 వరకు ఉండే వాళ్ళకు కూడా ఈ హక్కుని కల్పించారు. ఈ యొక్క హౌస్ సైట్స్ని ఏంటంటే రెగ్యులరైజేషన్ చేసేదానికి ప్రతి ఒక్కరూ మన సచివాలయాల్లో ఎన్రోల్ చేసుకోవాలి. ఎన్రోల్ చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క కరెంటు బిల్లు అయితేమి, వాళ్ళు కరెంటు బిల్లు కట్టుకున్న రిసిప్ట్ని, వాళ్ళ అప్లికేషన్తో వాళ్ళ దగ్గర ఏమైనా పత్రాలు ఉంటే దాన్ని జతపరిచిన పిదప అవి రెగ్యులర్ చేయబడతాయి. ఆ రెగ్యులర్ చేసే విధానంలో 150 స్క్వేర్ యార్డ్స్ వరకు ఫ్రీగా ప్రభుత్వము రెగ్యులరైజేషన్ చేస్తుంది. 150 పైన 250, 300 ఉన్నప్పుడు వాటికి 15% 150 స్క్వేర్ యార్డ్స్ వరకు ఎవరైనా ఆక్రమణ చేసుకొని ఇల్లు కట్టుకొని ఉంటే, అది అబ్జెక్షనబుల్ లేకుండా ఉంటే వాటిని ఆ యొక్క ఇంటి నివాస స్థలాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్తో రెగ్యులర్ చేసేదానికి మన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా 151 నుంచి 300 స్క్వేర్ యార్డ్స్ వరకు 15% బేసిక్ వాల్యూ, అంటే మన రిజిస్ట్రేషన్ ఫీజులో 50% రిజిస్ట్రేషన్ ఫీజులో బేసిక్ వాల్యూలో 15% తీసుకు.